రైతు మిత్రులకు నమస్కారం అండి. Welcome back our channel village farming R. So ఈ వీడియోలో వచ్చేసి మనం పత్తి పంటలో మూడో స్ప్రే చేసుకోవాలని చూసుకున్నాం. సో మనకు ఇప్పుడు చూసుకున్నట్లయితే పత్తిలో కొద్ది వరకు తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక కనిపిస్తూ ఉంది. అక్కడక్కడ మనకు త్రిప్స్ కూడా అటాక్ అనేది అవుతుంది. సో దీనికోసం వచ్చేసి మనము ఈ వీడియోలో 3-4 రకాల మందుల గురించి ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. సో దీంట్లో ఏదైనా మీరు ఒక్కడు వాడుకున్నట్లయితే కూడా మీకు బెస్ట్ రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకు ఇప్పుడు పత్తి పంటలు వచ్చేసి దగ్గర దగ్గర బ్రాంచెస్ రావడం కోసం, లేకపోతే మనకు గ్రోత్ రావడం కోసం అనేది మంచి టానిక్స్ గురించి అయితే ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. సో ఎవరైనా మన ఛానల్ పైన కొత్తగా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. సో మనం వేసే వీడియోలో మీకు త్వరగా రావాలంటే బెల్ ఐకాన్ ఖచ్చితంగా చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఈ వీడియో కానీ నచ్చితే లైక్ అయితే చేయండి. మనం చూసుకున్నట్లయితే పత్తి పంటలో మనకు మూడో స్ప్రే అయితే చేస్తూ ఉన్నారు చాలామంది రైతులు. మూడో స్ప్రేలో మనము తెల్లదోమ, పచ్చదోమ, మనకు పేనుబంక కావచ్చు, నెక్స్ట్ వచ్చేసి కొద్ది వరకు త్రిప్స్ అనేది కూడా ఉంది. సో ఇవి 4 పురుగులు కావచ్చు, ఇంకా వేరే పురుగులు కానీ ఇవన్నీ ఉన్నట్లయితే కూడా అన్ని రసం పీల్చే పురుగుల్ని కంట్రోల్ చేసుకోవడానికి బెస్ట్ అగ్రోసెన్స్ వాళ్ళది మనకైతే రాన్ఫెన్ అనేది ఒకటి ఉంది. దీంట్లో 3 కంటెంట్స్ ఉంటాయి. ఒకటి డైనోటెరిఫామ్, ఒకటి డైఫెన్థిరన్, ఇంకోటి వచ్చేసి 3 కంటెంట్ అయితే దీంట్లో ఉంటాయి. సో ఇది మనకు పత్తి పంటల పైన బెస్ట్ రిజల్ట్ అయితే ఉంది. సో గత సంవత్సరం నుండి చాలామంది యూజ్ చేయడం జరిగింది. సో మనం కూడా దీన్ని యూజ్ చేయడం జరిగింది రాన్ఫెన్ అనేసి. సో ఇది మనకు తెల్లదోమ, పచ్చదోమ, అదేవిధంగా పేనుబంక పైన చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తూ ఉంది. నెక్స్ట్ వచ్చేసి మనం దీన్ని యూజ్ చేసుకున్న తర్వాత మనకు 3-4 రోజులలో దీన్ని రిజల్ట్ అనేది కూడా మనకు ఏర్పడడం జరుగుతుంది. సో రాన్ఫెన్ అనేది మనకు 3 కంటెంట్లు ఉండడం వల్ల మంచి రిజల్ట్ అయితే మనకు కనిపిస్తుంది అన్నమాట. దీని మోతాదు కానీ చూసుకున్నట్లయితే మనం 25 ml వరకు అయితే మనకు 20 లీటర్ పంప్ కోసం అయితే యూజ్ చేసుకోవాలి. సో ఒక్కోసారి మీరు కూడా క్లారిఫై చేసుకోండి, షాప్ వాళ్ళతో తీసుకునేటప్పుడు కూడా మీరు ఖచ్చితంగా క్లారిఫై చేసుకొని అయితే తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనము మీకు నెక్స్ట్ వచ్చేసి గార్డా కంపెనీ వాళ్ళ పోలీస్ అనేది ఒకటి. దీంట్లో ఫిప్రోనిల్ ప్లస్ ఇమిడాక్లోరోఫైడ్ అనే 2 కంటెంట్లు ఉంటాయి. సో దీంట్లో మనకు తెల్లదోమ, పచ్చదోమ, రసం పీల్చే పురుగులు, అన్ని రకాల పేనుబంక కావచ్చు, త్రిప్స్ కావచ్చు, అన్ని రకాల పురుగులు అయితే దీంతో కూడా మనకు కంట్రోల్ అవుతుంది అన్నమాట. సో ఇది ఎకరానికి వచ్చేసి మనకు 80 గ్రామ్స్ వరకు యూజ్ చేసుకోవాలి. సో మీరు ఒకసారి ఖచ్చితంగా నేను చెప్పిన మందులు కూడా షాప్ వాళ్ళని క్లారిఫై చేసుకొని మీరు తీసుకోండి. సో ఇవి మనం చెప్పిన 2. నెక్స్ట్ వచ్చేసి మీరు మీ చైన్లో ఇంకా కనిపించినట్లయితే మీకు తెల్లదోమ, పచ్చదోమ కానీ ఎక్కువ ఉధృతి కనిపించినట్లయితే మీరు రీజెంట్ అనేది తీసుకోండి. రీజెంట్ లేకపోతే మీరు థైమోథాక్సిన్, రీజెంట్ ఇవి రెండు కూడా తీసుకోవచ్చు. సో ఇవి కూడా మనకు బెస్ట్ పనిచేస్తుంది తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక పైన. నెక్స్ట్ వచ్చేసి మీరు చూసుకున్నట్లయితే మార్కెట్లో మనకు టోకెన్ అనే ఒకటి ఉంటుంది, మీకు ఫోటో పెడతా చూసుకోవచ్చు. సో ఈ డైఫెన్థిరన్ కంటెంట్ ఉన్న టోకెన్, సో ఈ టోకెన్ వల్ల కూడా మనకు తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక అనేది క్లియర్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు 4-5 రోజులలో మనకు మంచి రిజల్ట్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఈ టోకెన్ కూడా మనకు కొద్ది వరకు కాస్ట్ అనేది ఎక్కువ ఉంది కానీ బెస్ట్ రిజల్ట్ అనేది మనకు కనిపిస్తుంది అనమాట. సో మనం చెప్పిన 3-4 రకాల మందులకి ఏదైనా ఒక్కటి తీసుకున్నట్లయితే కూడా మీకు బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. సో ఫస్ట్గా వచ్చేసి మనము రాన్ఫిన్ అయితే యూజ్ చేయడం జరిగింది. రిజల్ట్ కూడా మనకు గత సంవత్సరం మంచిగానే రావడం జరిగింది. రాన్ఫిన్ కూడా మీరు తీసుకోవచ్చు. సో ఇవి 4 మందుల్లో నుంచి మీరు ఏదైనా ఒకటి మీరు తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకు పత్తి పంటలో బ్రాంచెస్ రావాలి మంచిగా, ఖాతాపూత మంచిగా రావాలనుకున్నట్లయితే మీరు ఫ్యాంటక్ ప్లస్ ఉంది, గ్రోమోర్ వాళ్ళ ఫ్యాంటక్ ప్లస్ ఉంది. సో ఇది కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. లేకపోతే టాటా బార్ ఉంటుంది. టాటా బార్లో 15 రకాల మనకు పోషకాలు అనేది లభించడం జరుగుతుంది. టాటా బార్ కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. సో ఈ రెండిట్లో మీరు ఏదైనా ఒకటి యూజ్ చేసుకోండి. లేకపోతే మీరు గ్రోత్ కానీ లేకపోతే మీరు ఇసాబియన్ కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇవి మనం చెప్పిన 3 టానిక్ల నుంచి ఏదైనా ఒకటి యూజ్ చేసుకోండి. సో మన దగ్గర కూడా ఒక బెస్ట్ టానిక్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దీని పేరు ప్లాంట్ బూస్టర్ అని. సో మనం అది యూజ్ చేయడం జరిగింది. సో మీకు యూజ్ చేసిన నేను ఏదైతే యూజ్ చేసినానో ఆ ఫోటో కూడా మీకు ఈ వీడియో కూడా దీంట్లో పెడతాను, చూసుకోవచ్చు. సో మంచి రిజల్ట్ అయితే మనకు రావడం జరిగింది. బ్రాంచెస్ సైజ్ కావచ్చు, లేకపోతే అన్ని రకాలుగా మనకైతే మంచి రిజల్ట్ అయితే రావడం జరిగింది ప్లాంట్ బూస్టర్ అని. సో కింద నంబర్ ఇస్తాను ఇది. సో మీకు కావాల్సి ఉంటే తీసుకోండి, మంచి రిజల్ట్ అయితే ఉంది. సో ఖచ్చితంగా దీంతో పాటు స్టీకర్ అనేది వాడండి. సో స్టీకర్ వల్ల మనకి ఏంటంటే మన పంటలపైన మన మందులు అనేది ఎక్కువ రోజుల వరకు అయితే పనితనం అనేది చూపిస్తుంది. సో స్టీకర్ కూడా నేను మీకు ఒక స్టీకర్ పంటలపైన ఎలా పనిచేస్తుంది, మనము వాటర్ వేసిన తర్వాత మళ్ళీ ఆ వాటర్లో మనకు స్టీకర్ కలిపిన తర్వాత ఎలా పనిచేస్తుందో మీకు చిన్న క్లిప్ కూడా ఆడ పెట్టడం జరుగుతుంది. సో ఖచ్చితంగా స్టీకర్ వాడడం వల్ల చాలా లాభాలు అయితే మనకు కనిపిస్తూ ఉన్నాయి పంటలపైన. సో స్టీకర్ కూడా ఒకటి తీసుకోండి. సో స్టీకర్ వచ్చేసి 500 ఒక 5 ml 20 litre pump కోసం వచ్చేసి 5 ml use చేసుకున్నట్లయితే కూడా మనకు సరిపోతుంది. సో ఇవి మనం చెప్పిన ఈ వీడియోలో 3-4 రకాల మందులు కానీ మీరు 3 స్ప్రేలు వాడినట్లయితే బెస్ట్ రిజల్ట్ అనేది మనకు కనిపిస్తుంది. సో ఖచ్చితంగా ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ ఛానల్లో మీకు మరిన్ని వివరాలు కానీ తెలుసుకొని ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేయండి. Thank you watching this video.